హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీరు తన చెయ్యి దాటిపోతున్నారేమో అని భయం కలుగుతుంది అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీకు పాజిటివ్ వస్తే పాజిటివ్గానే, నెగిటివ్ వస్తే నెగిటివ్గానే మీకు ఎనర్జీస్ అయితే ప్రజెంటేషన్ అయితే చేస్తానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck Hierophant. అంటే మీ వ్యక్తి అంటే మీకు న్యాయం చేసి తనకు తాను కూడా న్యాయం చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే ఎంత పెద్ద శాడిస్ట్ అయినా ఎవరైనా కూడా ఎంత పీరియడ్ ఎవరు భరించాలో అంత పీరియడే భరించడం అనేది జరుగుతుంది. వాళ్ళ లోపల కూడా అంటే వాళ్ళకి నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఏర్పడినప్పుడు వాళ్ళ లోపల రియలైజేషను ఏంటి, నా ఫ్యూచర్ ఏం జరుగుతుంది లాంటి థాట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు తన లోపల కూడా రావడం అయితే జరిగింది. అందువల్లనే మీ వైపు పరిస్థితులు అయితే ఉన్నాయి. మీరు కోరుకునే విధంగా కూడా మీకైతే వ్యూవర్స్కి అయితే న్యాయం అయితే జరుగుతుందండి. చూద్దాము ఇంకా ఎనర్జీస్ ఎలా ఎలా ఉన్నాయో. ఫస్ట్ వన్ లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్కి అయితే మీ పట్ల చాలా అట్రాక్షన్ అనేది అయితే ఉందండి. అట్రాక్షన్ ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ యొక్క బాండింగ్ని తను ఎందుకు అప్పుడు ఫీల్ కాలేదు అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీతో ఉన్న బంధాన్ని మీ యొక్క జెన్యున్ ప్రేమని ఇప్పుడైతే అర్థం చేసుకుంటూ ఉన్నారు. తనకు అర్థమయ్యేసరికి మీరు తన పక్కన లేరు అనే విధంగా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ యొక్క ట్రూ లవ్ని తను ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారనమాట. గతంలో ఎలా ఉండేవారంటే ప్రాక్టికల్గా ఎలాంటి ఎమోషన్స్ లేనట్టుగా మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకునేవారు మీ వ్యక్తి. మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా ఈ పర్సన్ యొక్క మైండ్ సెట్ అయితే ఉండేదండి. అలాంటి మైండ్ సెట్ తోటి ఉండి మీకు ద్రోహం చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఆ పర్సన్కి అల్లకే మీరు ఇప్పుడు తనకి చాలా అందంగా మీరు తన నిజమైన సోల్మేట్ లాగా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకోసం దేవుడి ముందు కూడా మొక్కుకుంటూ ఉన్నారు, మళ్ళీ నా పర్సన్ని నా లైఫ్లోకి పంపించమని. ఇవి ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారండి. సెకండ్ వన్ రివీల్ చేస్తూ ఉన్నాను. 100% రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. గతంలో లాగా వారి మైండ్ సెట్ అయితే లేదు. మీకు చేసిన అన్యాయం, ద్రోహం ప్రతి ఒక్కటి కూడా తనకైతే గుర్తుకొస్తుంది. ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చేంజ్ కావాలని తను కూడా అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. బర్డన్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటూ ఉన్నారు. అది టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ ఇప్పుడు తనకి ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలి అంటే తన జీవితాన్ని తన ఫ్యామిలీ చేతిలోనా, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీయా, ఫ్రెండ్స్ చెప్పినట్లు వినడమా, వేరే ఇతరత్ర ఎవరైనా అదర్స్ చెప్పినట్టు వినడం, ఈ వ్యక్తి జీవితాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల సరైన నిర్ణయం నేను తీసుకోలేకపోయాను, నేను చాలా తప్పు చేశాను, కానీ ఇప్పుడు నేను నీ వైపే వస్తాను అని కూడా చెప్తున్నారు. గతంలో చేసిన తప్పు ఒప్పుకుంటున్నారు. అప్పుడు నేను సరైన డిసిషన్ అనేది తీసుకోకుండా మన ఈ సిచ్యువేషన్ని హోల్డ్లో పెట్టి మన ఇద్దరి మధ్యలో స్పేస్, బ్లాకేజెస్ అన్నీ ఏర్పడడానికి 100% నేనే కారణమయ్యాను. నేను చాలా సాలిడ్గా బిహేవ్ చేశాను, నేను ఒక దృఢమైన వ్యక్తి లెక్క బిహేవ్ చేశాను అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు నాతోటి లిటరల్గా జెన్యున్గా ఉన్నావు, కానీ నేను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను. మీ యొక్క జెన్యునిటీని అర్థం చేసుకుంటున్నారు. తన యొక్క అసమర్థతని కూడా మీ పర్సన్ అయితే ఇక్కడ వ్యక్తం చేయడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్కి మీకైతే ఎగ్జాక్ట్గా స్పేస్ వచ్చి అయితే 2.5 ఇయర్స్, 3 ఇయర్స్ అంతకు మించి కూడా అవుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, గర్వంగా నా పర్సన్ అని ఇంట్రడ్యూస్ చేయాలి అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అంటే ఆ పర్సన్ ఎలా ఫీల్ అయ్యేవారంటే గతంలో తాను మీ జీవితంలో లేకుంటే అసలు మీకు లైఫ్ అనేది లేదు అనే విధంగా ఆ పర్సన్ ఫీల్ అయ్యేవారు. బట్ ఇప్పుడు తన లైఫ్ మొత్తం ఎలా అంటే మీరు ఉంటేనే తనకి వాల్యూ, లేదంటే లేదు. మీ లైఫ్లో మీరు ఇప్పుడు అంటే తన నుంచి స్పేస్ పీరియడ్లో మీరు ఏదైనా జాబ్ హోల్డర్గా మారడం, మీకు రెస్పెక్ట్ ఇవ్వడం సొసైటీలో, మీ లైఫ్లోకి ఏదైనా థర్డ్ పార్టీ వచ్చేసింది, అందుకే తన లోపల ఇన్ని చేంజెస్ వచ్చాయి, తనకెవరో సపోర్ట్ ఉంది అనేవి కూడా తనకి ఇతర జనాలు చెప్తూ ఉన్నారనమాట. దానివల్ల కూడా ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీరు ఇక తన జీవితంలో లేరు, పరిస్థితులు అన్నీ చేయి దాటిపోతూ ఉన్నాయి, నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా రాదా అనే ఒక డైలమా స్టేజ్లో కూడా తనైతే ఉన్నారు. అందుకే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుంది. గతంలోనేమో కావాలని తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి డిలేస్ చేసి మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. ఇప్పుడు తనకు రకరకాల మైండ్ సెట్ తోటి మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కాక, ఇప్పటికిప్పుడు రాలేక, అక్కడ ఉండలేక ఆ పెయిన్ అనేది అయితే మీ పర్సన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే వారైతే ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మీతోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇక తన లైఫ్లోకి రారు, చెయ్యి దాటి వెళ్ళిపోతూ ఉన్నారు. మీ లైఫ్ మీరు చూసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి అదర్ పర్సన్ రావడం అనేది జరిగిందని కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి వారైతే ఉన్నారు. మీరు ఇప్పుడు తనని అంటే గతంలో తను ఏది చెప్తే దానికి మీరు తలకాయ ఊపేవారండి, ఎదురు అనేది చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడు మీ లోపల మీకు తను చేసిన గాయాల వల్ల మీ లోపల ప్రశ్నించే తత్వం పెరగడం, హేతువాదం అంటే ఇలా ఎందుకు చేస్తున్నావు, అయితే what to do what not to do అనే విధంగా మీరు మారిపోయారు. ఇది మీ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. మీలో ఆస్కింగ్ పవర్ అనేది పెరిగేసింది. ఇది తన లోపల డైజెషన్ అనేది కావట్లేదు. మీరేంటంటే తన దగ్గర గతంలో చాలా ఇన్నోసెంట్గా తను కొట్టినా తిట్టినా ఎంత టార్చర్ చేసినా తన కోసం ఏమైనా మిమ్మల్ని మీరు అది తనకి సమర్పించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు అలా లేరు. ఎందుకు చేయాలి, నీ స్పెషాలిటీ ఏంటి అనే విధంగా మీరు తయారయ్యారు. ఇది తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. అంటే గతంలో తన సెల్ఫ్ డబ్బా, తన ఫ్యామిలీ సెల్ఫ్ డబ్బా ఇదంతా కొట్టేసుకునేవారు. ఇప్పుడు మీరు అందరినీ కూడా పక్కన పెట్టేశారు. మీరు కూడా ఒక హై ఎనర్జీలోకి వచ్చేసారు. మీరు మీ యొక్క కెపాసిటీ అనేది చూపించుకుంటూ ఉన్నారనమాట. తను ఇప్పటికీ కూడా మీరు తన లైఫ్లోకి వెళ్ళే విధంగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనమాట. అంటే తెర ముందుకు వచ్చే ధైర్యం అనేది లేకుండా తెర వెనకాల తను తతంగం అంతా నడుపుతూ ఉన్నారు. అది కూడా మిమ్మల్ని బెదిరించడానికి. కానీ ఇప్పుడు మీరైతే భయపడే స్థితిలో తనకైతే లేరు. తనకి కూడా అర్థం కావడం లేదు అసలు మీరు తన లైఫ్లో ఉంటారా ఉండరా, తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాల్సే వస్తుందా అనేలాంటి డైలమా స్టేజ్లో తను కూడా ఉన్నారు. మిమ్మల్ని ఎలాంటి డైలమా స్టేజ్లో అయితే ఆ పర్సన్ హోల్లో పెట్టేసి తను ఎంటర్టైన్మెంట్ చేశారో మీరు కూడా ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్కి అయితే రావడం అయితే జరిగిందండి.
ఇప్పుడు మీ పర్సన్కి మీ పట్ల చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. మీ గురించి ఇతరులు చెప్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని వాళ్ళు చూసి మీరు ఫిజిక్ పరంగా మారిపోయారు, మైండ్ సెట్ పరంగా మారిపోయారు, మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే మీ పర్సన్కి. మీ పర్సన్ చెయ్యి దాటిపోతుందో ఏమో, మీరు ఒకసారి కొంచెం జాగ్రత్త పడండి అనే విధంగా తనకి చెప్పడం వల్ల కూడా ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పైన చాలా పొజిటివ్నెస్ అనేది కలుగుతుందన్నమాట. దానివల్ల కూడా నేను నీకు, నువ్వు నాకు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి ప్రపోజల్స్ పెడితే వాళ్ళకి పడిపోతావా అనే విధంగా కూడా మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఇప్పుడు చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉందండి. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని సోషల్ మీడియాలో కానీ మీ న్యూస్లు కానీ మీ పర్సన్ అయితే ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారు. 24x7 ఇప్పుడు మీ ధ్యాస అయితే ఉందండి. మీకు చాలా పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, మామూలుగా ఇవ్వలేదండి. ఇప్పుడు ఈ స్పేస్ రాకముందుకు కూడా గతంలో గొడవలు అయినప్పుడు కూడా మీకు చాలా సార్లు on and off situations, blockages ఏర్పరిచి కావాలని ఇంటెన్షన్స్ తోటి చేసేవాళ్ళు అనమాట. అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. మీ వల్లనే ఇలా జరుగుతుంది, మిమ్మల్ని ఒక అపశకునపు పక్షిలాగా ట్రీట్ చేసేవాళ్ళు అనమాట. మీరు ఎలాంటి చిన్న మిస్టేక్ చేయలేదు, తనకి ఫిజికల్గా ఎలాంటి లాస్ అంటే తనని కష్టపెట్టలేదు, ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు మీ వల్ల తనకి ఎదుర్కోలేదు. కానీ తాను లస్ట్ తోటి అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకుని మిమ్మల్ని రకరకాల బాధలు పెట్టడం అనేది అయితే జరిగింది. అందుకు తన ఫ్యామిలీ హెల్ప్ కూడా తీసుకోవడం అయితే జరిగింది ఈ పర్సన్ మెయిన్గా. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ లేకుంటే మీ పర్సన్ కూడా వాళ్ళ ముందు గెలిచేవారు కాదు. అంటే ఈ వ్యక్తి తానా అంటే వాళ్ళు తందానా అనడం, ఇలా చేస్తూ వాళ్ళ సపోర్ట్ తోటి మిమ్మల్ని ఒక ఏంటంటే ఒంటరి పక్షిలాగా చేసేసి రెక్కలు విరిచేస్తే మీరు అక్కడే ఉండిపోతారు అనేది తన యొక్క కాన్సెప్ట్ అనమాట. ఇలా చేసేయడం అయితే జరిగింది. మిమ్మల్ని తెగిన గాలిపటం లాగా చేయాలి, ఒక అడ్రస్ లేని ఉత్తరం లాగా చేయడం అయితే జరిగింది. చేసి పెయిన్ అయితే ఇచ్చారు. మీరు దాన్ని యూటిలైజ్ చేసుకున్నారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీకు ఎవరితోటి సంబంధం లేదు అనే విధంగా ఉంటున్నారు. మీ పర్సన్ కూడా ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా రాకున్నా కూడా మీ లైఫ్ మీరైతే బ్రతికే స్థితిలో మీరైతే ఉన్నారు. ఇది చూసి తను తట్టుకోలేకపోతూ ఉన్నారండి. మీకు చాలా పొగరు పెరిగింది, అహంకారం పెరిగింది అని కూడా మీ పైన చాలా అగ్రెసివ్నెస్ కూడా కలుగుతూ ఉందండి మీ పర్సన్కి. ఇప్పుడు తన మిమ్మల్ని గతంలో రిజెక్ట్ చేసిన విధానం గుర్తుకొస్తుంది అనమాట. కావాలని పదే పదే ప్రతిసారి ట్రిగ్గర్ చేస్తూ వద్దు నువ్వు నాకు, నువ్వు వద్దు అని మీకు ముఖం మీదనే చెప్పేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవనేసి, మీరు తనకి నచ్చట్లేదని, మీరు తనకి సూటబుల్ కాదని, లేదంటే మీరు తనకి స్టేటస్ వైజ్గా చాలా తక్కువ అనేసి ఎన్నో విధాలుగా చెప్పడం అయితే జరిగింది. ఇలా చెప్పి చెప్పి మిమ్మల్ని అయితే ఎలాగంటే మానసికంగా చంపివేశారండి. మానసికంగా చంపివేయడం, ఫిజికల్గా అవసరమైతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, ఇవన్నీ లాక్కోవడం, ఇలా చేస్తూ చాలా పెయిన్ అయితే ఇచ్చి మిమ్మల్ని ఎన్నో ఇబ్బందుల పాలైతే గురి చేశారు. ఇలాంటి పర్సను ఇప్పుడు తన కళ్ళకి మీరు ఒక షైన్ లాగా కనబడుతున్నారు, షైనింగ్ పీస్ లాగా, అంటే బ్రైట్గా మెరుస్తూ ఉన్నారనమాట. అది మీ యొక్క క్యారెక్టర్ వల్ల. తన క్యారెక్టర్ అయితే లూజ్ అండి, అంటే అదర్ పర్సన్స్ తోటి ఎఫేస్లోకి వెళ్ళడం. ఇప్పుడు తనకి కూడా కొంచెం కొంచెం డౌట్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. ఏంటి పర్సన్ వస్తుందా, లేదంటే వాళ్ళ తను కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ మీది ఎలా ఉందంటే మీ యొక్క యుద్ధము మీ పర్సన్ది మీది. గతంలో మీరు తనని చేజ్ చేసేవారు, ఇప్పుడు తనని చేజ్ చేయడం లేదు. నువ్వెంత అంటే నువ్వెంత. మీ పర్సన్ కనుక మిమ్మల్ని రిజెక్ట్ చేస్తే మీరు అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఇదే జరుగుతుందా అని తను మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు ఇదే జరిగితే కనుక సొసైటీలో నన్ను ఒక చిల్లర పర్సన్గా చూస్తారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం గొప్ప కాదు. అంటే తన అనుకున్న పర్సన్ ఇంకొకరి లైఫ్లోకి వెళ్తే దాన్ని మించిన అవమానం అయితే ఇంకొకటి ఉండదండి. మీ పర్సన్ మీకు అవమానం చేసి చూపెట్టారు, ఇప్పుడు మీరేమైనా అలాంటివి చేయబోతూ ఉన్నారా అనేది కూడా మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారనమాట. కానీ తన గతంలో ఎలా ఉండేవారంటే ప్రతి చిన్న గొడవను కూడా తనకి అడ్వాంటేజ్గా మార్చుకునే పర్సన్ అనమాట మీ పర్సన్. అంటే తనకి అనుకూలంగా మార్చుకునేలాగా అక్కడ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేస్తారు. కానీ ఎంత సిచ్యువేషన్స్ క్రియేట్ చేసినా పైన గాడ్ అనే వాళ్ళు ఒకరు ఉంటారు. థర్డ్ పార్టీ కూడా ఈ పర్సన్కి ఊరికే వీళ్ళ లైఫ్లోకి రాదు. ఈచ్ అండ్ వన్ తనకి కమిట్మెంట్ ఇవ్వాలి. ప్రతి ఒక్కటి కూడా తనకి కావాల్సింది తీసుకొచ్చి పెట్టడము, అది అంటే ప్రాపర్టీస్ కూడా తన కోసం ఇతను సాక్రిఫైస్ చేయాలి. చేసితే తనకి నచ్చితే ఉంటుంది. లేదంటే మనము ప్రతిరోజు సోషల్ మీడియాలో ఎన్నో చూస్తూ ఉన్నామండి. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల ఎన్నో కుటుంబాలు అగాధాల పాలవుతూ ఉన్నాయి. అలాంటి భయం కూడా తనకి పట్టుకుంటుంది అనమాట. దానివల్ల కూడా మీ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు. అంటే ఈ పర్సన్ అయితే అంత స్ట్రెంగ్త్ ప్రతి సిచ్యువేషన్ ఎదుర్కొనే అంత ధైర్యం అయితే ఉండదు. ఒకవేళ అక్కడ ఏదైనా నెగిటివ్ జరిగితే what next నా పొజిషన్ అనేది మైండ్ సెట్ తోటి కూడా ఈ పర్సన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అందువల్ల తనకి గతంలో మీకు చేసిన పెయిన్, ఆ బాధ, మీరు తన చెయ్యి అనేది దాటేసి వెళ్తూ ఉన్నారు అనేలాంటి సిచ్యువేషన్ అన్నీ కూడా తనకి గుర్తుకొస్తూ ఉన్నాయని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అనేలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. తన లైఫ్లో ఇప్పుడు తనైతే చాలా బర్డెన్, పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారండి.
మీ పెయిన్ ముందు తను అనుభవించే పెయిన్ చాలా చిన్నదండి. ఎందుకంటే తను మిమ్మల్ని ఎన్ని రకాలుగా హింసించాలో, ఎన్ని విధాలుగా చంపేయాలో అన్ని విధాలుగా ఆల్రెడీ చంపేశారు. ఇప్పుడు మీరు ఉన్నది కొన ఊపిరితోటే, కానీ మీ ఒక్క కొన ఊపిరి కూడా తనకి బర్డెన్గా, ఇబ్బందిగా తయారయ్యేలాగా ఉంది. దీన్ని ఏం చేస్తే బాగుంటుందని ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. నెక్స్ట్ కార్డు ఏం చూద్దాం, రివీల్ చేద్దాం. తన లైఫ్లోకి వెళ్ళకుండా కూడా తన యొక్క మీరు తను ఇప్పుడు మీతోటి రీయూనియన్ కావాలని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ అందుకు తన ఫ్యామిలీ అయితే అడ్డుపడుతుంది, మిమ్మల్ని వద్దని చెప్తున్నారు. అందువల్ల కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి, ఏం చేస్తే సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి, నేను ఇప్పుడు నా పర్సన్ ఏమో నన్ను చాలా ప్రేమిస్తుంది, నేను ఇప్పుడు వెళ్ళినా కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తుంది, కానీ వీళ్ళు నన్ను వెళ్ళనివ్వట్లేదు అని వాళ్ళపైన కూడా మీ పర్సన్కి కొంత కోపం, చిరాకు లాంటివి కలుగుతూ ఉన్నాయి. కానీ వాళ్ళని ఎదిరించలేని అంత ధైర్యం అయితే లేదు. అంటే ఎదిరించాలి కదా, ఒక పర్సన్ను నమ్మే కదా వాళ్ళ లైఫ్లోకి వచ్చేది. అంటే కట్న కానుకలు తీసుకొనైనా, లేదంటే ఆడవారు అంటే ఇక్కడ కొందరు ఆడవాళ్ళు కొందరు పవర్ఫుల్గా ఉంటారు, కొందరు మగవాళ్ళు పవర్ఫుల్గా ఉంటారు. కానీ ఎక్కువ ఆల్మోస్ట్ అయితే ఆడవాళ్ళు అయితే అబ్బాయిల వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అన్నీ సాక్రిఫైస్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి పర్సన్ని వీళ్ళు టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని వీళ్ళే అన్నీ లాక్కొని వీళ్ళు మధ్యవర్తులకి ఖర్చులు పెట్టేసి వీళ్ళని కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిప్పుకుంటూ మధ్యలో మా ఫ్యామిలీ వద్దనంటే వాళ్ళని అంటే కొన్ని ఇయర్స్ ట్రావెల్ చేసేసి వాళ్ళతోటి పిల్లల్ని కనేసిన తర్వాత వీళ్ళ లైఫ్లో ఏమైపోతాయి? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఎందుకు మ్యారేజెస్ చేసుకోవాలి? ఆ ఎంజాయ్ ఏదో థర్డ్ పార్టీని అప్పుడే చూజ్ చేసుకోవచ్చు కదా, బిఫోర్ మ్యారేజ్ ముందు చూసుకుంటే వాళ్ళకి నచ్చిన పర్సన్ తోటి వాళ్ళు ఎంజాయ్ చేయవచ్చు. ఇలా పెళ్లి పేరు చెప్పి వీళ్ళ లైఫ్లో ఎందుకు నాశనం చేయాలి, చేయొద్దు కదా అనేలాంటి రియలైజేషన్ తనలో వస్తుంది. కానీ ఇది కూడా వాళ్ళ ఫ్యామిలీ రానివ్వట్లేదు, అంటే వద్దు అనేసి. అంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళకి కూడా మల్టీ రిలేషన్స్, మల్టీ అఫైర్స్ అయితే ఉండడం, అంటే వాళ్ళ ఫ్యామిలీకి కూడా రెండు రెండు వివాహాలు లేదా మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ఇది వాళ్ళకి ఒక కామన్ అన్నమాట. వీళ్ళు గొడవకి దిగితే వీళ్ళతోటి నెగ్గడం మహా కష్టం. ఎంతటి వ్యక్తులైనా వాళ్ళ నోటి ముందు ఓడిపోవాల్సిందే, అలా పెట్టుకుంటారనమాట. అంటే నోరుతోటి అరిచేస్తారు, అంటే వీర ప్రతాపం చూపిస్తారనమాట. వీళ్ళ యొక్క వింత మాటలు ఉంటాయి కదా, అవి వినలేక కూడా వీళ్ళని చూస్తే భయపడే జనాలు కూడా ఎందరో ఉంటారు. అంటే వీళ్ళు అరుస్తూనే ఉంటారు, అరిచి కూడా ఇతర వ్యక్తులను భయపెట్టడం అనేది వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. లేదంటే మ్యాన్ హ్యాండ్లింగ్, వీళ్ళు వేరే వాళ్ళ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయరు, మీ పైన చేస్తారు, వ్యూవర్స్ పైన. ఎందుకంటే మీరు వాళ్ళ పర్సన్ అనేది ఒకటి స్టాంప్ అనేది ఉంటుంది కదా మీకు, బంధం అనేది, తొక్కలో బంధం. ఆ బంధం అనే పేరు చెప్పి నా పర్సన్ నేను ఏమైనా చేసుకుంటా, వాళ్ళకి ఏమన్నా అయితే నేనే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోతా, వాళ్ళు చనిపోయినా మమ్మల్ని అంటారు కానీ మిమ్మల్ని అంటారా, మీకేం అవసరం, ఇది మా ఫ్యామిలీ అనే విధంగా ఎదుటి వ్యక్తుల్ని మీకు ఎలాంటి సపోర్ట్ అనేది లేకుండా వీళ్ళు డబ్బుకు పెట్టే దగ్గర డబ్బు, ఏం చేయడానికైనా వెనకాడని ఒక దుర్మార్గమైన పర్సన్స్ అండి. ఇప్పుడు అలాంటి పర్సన్లో కూడా తన లోపల మీ పర్సన్ లోపల చేంజెస్ వస్తూ ఉన్నాయి. కానీ అందుకు ఫ్యామిలీ అయితే యాక్సెప్ట్ చేస్తలేదు, మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉంది. ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట, ఏం చేస్తే బాగుంటుందనే పర్పస్లో మిమ్మల్ని దూరంగా ఉండి కూడా చూస్తూ ఉన్నారండి. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా తనకి తెలుసు. తను ఇప్పుడు ప్రేమిస్తూ ఉన్నారు, చేయి దాటిపోతున్నారన్న భయం ఉంది, ఎదురు చూస్తూ ఉన్నారన్న నమ్మకం ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. L letter, V letter, I letter, M letter, E letter, G letter, K letter, B letter, O letter, Z letter ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్లు 16, 13, 8, 31, 24, 19, 30, 20, 11, 27, 18, 14, 7, 5 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే మకర రాశి, వృషభ రాశి, కుంభరాశి, కన్యారాశి, సింహరాశి, తులారాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్ తెలిస్తే ఎన్ని వారాల్లో తెలుస్తుంది లేదా ఎన్ని నెలల్లో తెలుస్తుందో చూద్దాం. జూలై మంత్ వచ్చిందండి, ఆగస్టు, 3 వీక్స్, జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్ ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
Take a action. మీ పరిస్థితులపైన మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం అయితే వచ్చిందండి. Get more information. మీకు తెలిసింది కొంతనేనండి, ఇంకో కొంచెం ఎక్కువ గ్యాదర్ అనేది చేయండి మ్యాటరు. అది వ్యక్తి అయినా కెరీర్ అయినా మీ పనులు ఎక్కడైతే ఆగిపోతూ ఉన్నాయో తెలుసుకోండి, ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళండి. ఎక్కువ అంటే ఎత్తులకు పై ఎత్తులు వేయండి అనే విధంగా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Ask your angels. మీ యొక్క పితృదేవతల్ని కూడా అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి. వాళ్ళ యొక్క ఆత్మని కూడా మీరు సాటిస్ఫై చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ట్రస్ట్, నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకు వెళ్ళండి, అప్పుడే మీ పరిస్థితులు చక్కబడతాయి. Communicate clearly. మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అయితే చేయండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వల్ల రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.